హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల థర్డ్ సీజన్ భూమి 43వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. 9 గంటలు అవుతూ ఉండగా నిద్రలేచిన సూర్య బయటకు వచ్చి వాళ్ళను చూస్తూ, మీరంతా ఎప్పుడు వచ్చారు అని అన్నాడు. నీకు ఇలాంటి చెడు అలవాట్లు ఉన్నాయా సూర్య అని సూటిగా అడిగాడు కోటయ్య. కోటయ్య అలాంటి ప్రశ్న అడుగుతాడని ఊహించలేదు సూర్య. అది మామయ్య, నాకు అలాంటి అలవాట్లు లేవు, ఏదో మా ఫ్రెండ్స్ అలా చేశారు అని నసుగుతూ చెప్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన భూమి, ఎన్నిసార్లు ఇదే కారణం చెప్తావు అని అంది. ఆశ్చర్యపోయారు అందరూ కూడా. కనకమ్మ అయితే, ఆ రోజు తెలియకుండా బాగానే జాగ్రత్త పడ్డా కదా, అయినా ఈ పిల్లకి ఎలా తెలిసింది, ఈ కారణం ఎన్నిసార్లు చెప్తావు అని అంటుందంటే వీడు ఎప్పుడు చెప్పాడు అని ఆలోచిస్తూ ఉంది. భూమి ప్రశ్నతో భూమి వైపుకు తిరిగి, ఏంటి భూమి అంటే ఇదివరకు కూడా తాగి వచ్చాడా అని అడిగాడు కోటయ్య. కాపురం మొదలుపెట్టిన రోజే అలా చేశాడు నాన్న అంటూ కన్నీళ్లు పెట్టుకుంది భూమి. మరి మాకెందుకు చెప్పలేదు అన్నాడు ఆ కన్నీళ్లకు కరిగిపోతూ కోటయ్య. ఆ రోజు కూడా ఇలాగే ఏవో సాకులు చెప్పాడు. ఆ రోజు నన్ను ఎంతగా బాధ పెట్టాడో నేను ఎవరికీ చెప్పుకోలేను. కానీ ఆయన మాటలు నమ్మి నిజమే అనుకుని మీకు ఎవరికీ చెప్పలేదు. ఈరోజు కూడా అదే కారణం చెప్తున్నాడు. ఈరోజే కాదు, ఇదివరకు కూడా ఒకరోజు తాగి వచ్చాడు. ఆ రోజు అత్తయ్య ఈయన మాట్లాడుకుంటుంటే విన్నాను. ఇది ఈయనకి ఎప్పటి నుండో అలవాటు, మనకు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు అంతే. ఇక దాచడం అనవసరం అనుకున్న భూమి అంతా కోటయ్యకు చెప్పేసింది. కనకమ్మ వైపు చూస్తూ, ఇంత మోసం చేస్తారా? నా కూతురికి ఎలాంటి వాణ్ణి అయితే ఇచ్చి పెళ్లి చేయొద్దు అనుకున్నానో అలాంటి వాడిని ఇచ్చి పెళ్లి చేసేలా చేస్తారా? మీకు నాటకం ఆడి పెళ్లి చేసుకోవడానికి నా కూతురు తప్ప వేరే ఎవరు దొరకలేదా ఈ ప్రపంచంలో అంటూ కోపంగా మాట్లాడాడు కోటయ్య. కనకమ్మకి ఏం మాట్లాడాలో తెలియక చేతులు నలుపుకుంటూ ఉంది. తన తల్లిని అలా అంటూ ఉండడంతో సహజంగా ఒక మగవాడికి ఉండే ఈగో లాంటిది సూర్యలో బయటికి వచ్చింది. నా ముందే మా అమ్మను అలా అంటారా? ఇప్పుడు ఏం జరిగిందని? అయినా నాకు అలవాటు ఉండడం ఏంటి? ఏదో 1-2 సార్లు తాగాను, అది ఎందుకో కూడా చెప్పాను కదా. మా అమ్మని దోషిని చేసి మాట్లాడుతున్నారు ఏంటి? అసలు వియ్యంకులు ఇంటి అల్లుడు అని ఏమైనా గౌరవం ఉందా మీకు? ఎంతలో ఉండాలో అంతలో ఉండండి అంటూ వేలు చూపిస్తూ అన్నాడు సూర్య. ఏంటయ్యా సూర్య, పెద్ద చిన్న లేకుండా అలా మాట్లాడుతున్నావు? ఇంటి అల్లుడు అయిపోగానే ఎలా పడితే అలా మాట్లాడొచ్చా?
ఇన్నాళ్లుగా నీకున్న వినయం విధేయత అన్నీ ఎటుపోయాయి? ఇంటి అల్లుడు కాగానే ఒక ప్రశ్న ఎదురు అడగగానే మొత్తం పోయాయా? మాకు అడిగే హక్కు ఉంది. ఎందుకంటే నువ్వు అంత వినయంగా తాగకుండా ఉన్నావు కాబట్టి. చిన్నపిల్ల అని ఆలోచించకుండా ఇలాంటి సంబంధం మళ్ళీ రాదు అనుకుని మేము మా కూతుర్ని మీకు ఇచ్చాము. అయినా నీ దబాయింపు చూస్తుంటే మాకు ఏదో అనుమానంగానే ఉంది. నాకు చాలా రోజుల క్రితమే ఈ ఊర్లో ఒక ఆవిడ చెప్పింది నీ గురించి మొత్తం. నేనే నమ్మలేదు. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే అదంతా నిజమే అని అనిపిస్తుంది అంది కామాక్షి భర్తకు ఎదురు తిరిగి అల్లుడు అలా మాట్లాడడంతో. అంటే ఊర్లో వాళ్ళు ఎవరో చెప్పిన మాటలు నమ్మి అవి పట్టుకుని మమ్మల్ని అనుమానిస్తూ మాట్లాడుతున్నారు అన్నమాట అన్నాడు సూర్య. కామాక్షి చెప్తున్న మాటలకు ఆశ్చర్యపోతూ కామాక్షి వైపు చూస్తూ, ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అంటూ దబాయించాడు కోటయ్య. నేను నిజం అనుకోలేదు, ఎందుకంటే సూర్య ప్రవర్తన అలా ఉంటుంది కాబట్టి. జరుగుతున్నవి అన్నీ చూస్తుంటే ఇప్పుడు నిజమని అనిపిస్తుంది అని అంది కామాక్షి. ఇంకా ఎన్నాళ్ళు నటించేది అని అనుకున్న కనకమ్మ వారికి ఎదురుగా వచ్చి, అయితే ఏంటి ఇప్పుడు మన కులంలో తాగేవాళ్ళు ఎంతమంది లేరు? వాడేదో దోషి అన్నట్లు అలా చూస్తున్నారేంటి? తాగితే మాత్రం నీ కూతురిని ఏమైనా రాచి రంపాన పెట్టారా? జాగ్రత్తగా చూసుకుంటున్నాడుగా, చాలదా? వియ్యపు వాళ్ళ ఇంటికి వచ్చారు, మర్యాద చేశాము. ఇక ఆ మర్యాదను ఉంచుకుని వెళ్ళిపోతే బాగుంటుంది. అనవసరంగా గొడవలు పెట్టుకుని మొహాలు చూసుకోకుండా చేసుకోవద్దు అని అంది కనకమ్మ. కనకమ్మ అలా మాట్లాడడంతో తల కొట్టేసినట్టు అయ్యింది కోటయ్య వాళ్ళకి. తల్లిదండ్రులని అంతలా అవమానిస్తున్న అత్తవైపు చూస్తూ, ఏంటి జాగ్రత్తగా చూసుకుంటున్నారా? జాగ్రత్తగా చూసుకోవడం అంటే ఎలా? రోజు కూలికి పంపిస్తూ అతను మాత్రం బలాదూరు తిరగడమా? అదే నా జాగ్రత్తగా చూసుకోవడం అంటే? నేను సంపాదించిన డబ్బులతోనే ఇల్లు గడుస్తుంది. ఆ డబ్బులే ఇంకా అతడి జల్సాలకు కూడా వాడుతున్నారు. అదే నా జాగ్రత్తగా చూసుకోవడం అంటే? అందుకే నా అక్కడికి రమ్మంటే రాను అంటూ ఇదే ఊర్లో ఉంటున్నారు అని అంది భూమి కోపంగా. భూమి మాటలతో కోపంగా భూమి దగ్గరికి వచ్చి గొంతు పట్టుకుంటూ, ఏం మాట్లాడుతున్నావే? నన్ను ఒక చేతగాని వాణ్ణి చేస్తావా మీ వాళ్ళ ముందు? అంటే నీ కష్టంతో ఇల్లు గడుస్తుందా? నువ్వు లేకపోతే మేము బతకలేమా? 4 రోజులు పనికి వెళ్ళి డబ్బులు తీసుకొచ్చేసరికి ఎంత పొగరు పెరిగిపోయింది అని అన్నాడు సూర్య. సూర్య అలా చేస్తాడని అస్సలు ఊహించలేదు ఎవరు కూడా. కోటయ్య, కామాక్షి వెంటనే వచ్చి సూర్యని భూమి నుండి విడిపించారు. కామాక్షి ఏడుస్తూ కోపంగా సూర్య వైపుకు చూస్తూ, నిన్ననే కదా కడుపుతో ఉందని తెలిసింది, అప్పుడే దానిపై చేయి వేస్తావా? ఇదేనా నీ సంస్కారం? ఇదేనా నీ వినయ విధేయత? ఇక్కడే తెలిసిపోతుంది కదా ఇన్నాళ్లుగా నువ్వు నటించావని. నువ్వు ఎలాంటి వాడో తెలియకుండా నా బిడ్డను నీకు ఇచ్చి దాన్ని గొంతు కోశాం కదా అని అంది. కామాక్షి వైపు కోపంగా చూస్తూ, చిన్నపిల్లకు పెళ్లి వద్దే అంటే వినకుండా మంచి సంబంధం అంటూ అందరూ కలిసి నన్ను ఒప్పించారు కదా, ఇప్పటికీ తప్పిపోయింది ఏమీ లేదు. నా బిడ్డను ఇక్కడ మాత్రం ఉంచను. నా బిడ్డ నాకేమీ బరువు కాదు, నేను ఇప్పుడే తీసుకెళ్ళిపోతాను అని అన్నాడు కోటయ్య. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలిపాను, గమనించగలరు.
కోటయ్య అలా అనడంతో అదిరి పడింది కనకమ్మ. అయ్యో అయ్యో, అదేంటి తమ్ముడు అలా అంటావు? శుభవార్త తెలిసిందని ఆనందించే సమయంలో చిన్న విషయానికి ఎక్కువగా కంగారు పడిపోతూ అందరినీ కంగారు పెట్టేస్తున్నారు. వాడేదో తెలియని తనంతో అలా చేస్తున్నాడు. పెద్దవాళ్ళుగా వాడిని మందలించాల్సింది పోయి పిల్లని తీసుకెళ్తా అనడం ఏంటి? పిల్లలు తెలిసి తెలియక తప్పులు చేస్తే మనమే చేతులారా వారి జీవితాన్ని నాశనం చేస్తామా ఏంటి అంటూ సూర్య వైపుకు తిరిగి, కట్టుకున్న దానితో అలాగేనా ప్రవర్తించేది? కడుపుతో ఉన్న పిల్లపైన చెయ్యి చేసుకుంటావా అని తిట్టింది కనకమ్మ. నిన్ను అంటే నేను అంతే చేస్తాను అన్నాడు సూర్య కోపంగా. వెంటనే సూర్య దగ్గరికి వెళ్ళి చెంపపై ఒక్కటి పీకింది కనకమ్మ. నీకు నేనెంతో నీ భార్య కూడా అంతే, అర్థమవుతుందా? తనని ఎప్పుడూ కష్టపెట్టొద్దు, ఇంకెప్పుడు తాగను, భూమిని ఏమి అనను అని ఇప్పుడే అందరి ముందు మాట ఇవ్వు అని అంది కనకమ్మ. వీరి ఇంటి ముందు అలికిడి అవుతుండడంతో పక్కన ఇంటి వాళ్ళు తడక సందులో నుండి చూస్తూ ఉన్నారు. ఇద్దరు ఆడవాళ్ళు. వాళ్ళిద్దరూ చూసి కనకమ్మ భలే నటిస్తుంది అని అనుకున్నారు. అన్నిట్లోనూ ముందే నటించడానికి, గొడవ పెట్టుకోవడంలో అన్నిటిలోనూ ఉంది. ఎన్ని రోజులు ఇలా నటిస్తారు? ఆ తర్వాత దీని ప్రతాపం మొత్తం వాళ్ళ మీద చూపిస్తుంది. పాపం పిచ్చి వాళ్ళైతే నమ్మేసి పిల్లని వదిలిపెట్టి వెళ్ళిపోతారు అని అనుకుని నవ్వుకుంటున్నారు వాళ్ళు ఇద్దరూ కూడా. చెట్టంత కొడుకుని అందరి ముందు అలా కనకమ్మ కొట్టడంతో ఇక ఏమీ మాట్లాడలేకపోయాడు కోటయ్య వాళ్ళు. కానీ ఎందుకో భూమిని అక్కడ వదిలిపెట్టి వెళ్ళాలంటే మనసు రావడం లేదు. తన తండ్రి అవస్థను గమనించిన భూమి తండ్రి దగ్గరికి వచ్చి, పర్వాలేదు నాన్న, ఆయన నన్ను బాగానే చూసుకుంటున్నాడు. ఇలా తాగి వచ్చింది కూడా 2-3 సార్లు. ఏదైనా ఇబ్బందిగా ఉంటే వెంటనే నీకు చెప్తాను కదా, నా గురించి ఎక్కువగా ఆలోచించొద్దు అని చెప్పింది భూమి. అక్క, నీ పైన నమ్మకంతో నా కూతుర్ని ఇక్కడ వదిలిపెట్టి వెళ్తున్నాను. కడుపుతో ఉన్న పిల్లని పనికి పంపకండి. అసలు తనకి పనులు ఇవి అలవాటు లేవు. మీరు జాగ్రత్తగా చూసుకుంటారు అనే నమ్మకంతో ఇక్కడే వదిలిపెట్టి వెళ్తున్నాము అని అన్నాడు కోటయ్య. కోటయ్య ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అని భయపడిన కామాక్షి అతను అలా మాట్లాడడంతో కొంచెం ఆశ్చర్యపోయినా సంతోషపడింది. కూతురికి జాగ్రత్తలు చెప్పి అక్కడి నుండి బయలుదేరారు. బస్టాండ్ దగ్గరికి నడుస్తూ ఉండగా, ఏమే కామాక్షి, అల్లుడు మారతాడు అంటావా? భూమిని సరిగ్గా చూసుకుంటాడంటావా అని కోటయ్య. తప్పకుండా చూసుకుంటాడు, ఏమీ కాదు, నువ్వు ఎక్కువగా దిగులు పడద్దు. అదే చెప్తుంది కదా, ఇప్పటి వరకు అంత బాగానే ఉంది అని. మనం ఎదురు ప్రశ్నించడం వల్ల అతని మనసు మారే అవకాశం ఉంది. ఎంతైనా ఇంటి అల్లుడు కదా, మనం ఒక మాట అంటే ఎందుకు పడతారు? పడరు వాళ్ళు. కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి మనం అని చెప్పింది కామాక్షి. నిజమేనే, నేను అలా మాట్లాడడం వల్లే అతను భూమిని కొట్టబోయాడేమో అని అన్నాడు కోటయ్య. ఎప్పుడూ ఆవేశంగా ఉండే కోటయ్య అంతా ఆలోచించి మాట్లాడుతుండడంతో, నువ్వు ఇలా తొందరగా ఒప్పుకుంటావని అనుకోలేదు నేను అని అంది కామాక్షి. ఏం చేస్తాను చెప్పు, ఆడపిల్ల తల్లిదండ్రులం కదా, కొన్ని కొన్ని విషయాలు సర్దుకుపోవాల్సిందే, తప్పదు అని అన్నాడు కోటయ్య.
ఎంతో సంతోషంగా ఇంటికి వచ్చిన తల్లిదండ్రులు చాలా బాధతో మదినిండా అనుమానాలతో వెళ్ళిపోవడంతో భూమి మనసు ఏమీ బాగాలేదు. అలాగే ఆరు బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంది. కోటయ్య వాళ్ళు వెళ్ళిపోగానే కనకమ్మ సూర్య వైపు చూస్తూ, నీ చెడు అలవాట్ల వల్ల అడ్డమైన వాళ్ళకి సర్ది చెప్పాల్సి వస్తుంది. ఎవడైనా పిల్లనిచ్చిన వాళ్ళు భయపడతారు, కానీ ఇక్కడ వాళ్ళే నన్ను భయపెడుతున్నారు. ఎక్కడ ఆ పిల్లని తీసుకుపోతారా అని కాళ్ళబేరానికి రావాల్సి వచ్చింది. నీ వల్ల అన్ని అవమానాలు నాకు అనుకుంటూ బయటికి వెళ్ళిపోయింది కనకమ్మ. కనకమ్మ మాటలు భూమిని మరింతగా బాధించాయి. తప్పు చేస్తున్న కొడుకుని వెనకేసుకొచ్చి తమ కళ్ళు కప్పి పెళ్లి చేసింది కాక ఇదేంటని అడిగినందుకు తన తండ్రిని తన ముందే నానా మాటలు అంటూ ఉంది. అయినా ఏమీ మాట్లాడలేదు. అలాగే ముభావంగా ఉండిపోయింది భూమి. భూమి దగ్గరికి వచ్చి కూర్చొని మళ్ళీ తన నాటకాన్ని రక్తి కట్టించాడు సూర్య. వెంటనే, ఎన్నిసార్లు ఇలా నా ముందు నాటకం ఆడతావు అని అంది భూమి. అదేంటి భూమి, ఇంతగా చెప్తుంటే నన్ను నమ్మవా అన్నాడు సూర్య. ఆ రోజు రాత్రి నువ్వు మీ అమ్మ మాట్లాడుకున్నదంతా నేను వినేశాను అని అంది భూమి. విన్నావా? అయితే ఇక దాచాల్సిన పని లేదు. నిజమే, నాకు పెళ్లికి ముందు ఆ అలవాటు ఉండేది, కానీ అది మానేశాను. నువ్వు చూసావు కదా, సంవత్సరం పాటు మీ దగ్గర ఉన్నాను అని అన్నాడు సూర్య. అది అంతా నన్ను పెళ్లి చేసుకోవడం కోసం కదా అని అంది భూమి. ఉన్నమాట అంటే ఉలికెక్కువ అన్నట్లు భూమి మాటలతో కోపంగా లేచి, అవును మరి నువ్వు అతిలోక సుందరివి, ఐశ్వర్యరాయివి, నాటకం ఆడి నిన్ను పెళ్లి చేసుకున్నాను. కోట్లు కుమ్మరించారు కదా మీరు నాటకం ఆడినందుకు అనడానికి సిగ్గుండాలి. అసలు మా అమ్మ అన్నట్లు తగ్గి ఉంటున్న కొద్దీ మీరు ఎక్కువ చేస్తున్నారు. చూడు భూమి, నువ్వు నన్ను ఎంతగా నమ్మి నా మాటలు ఎంతగా వింటావో నేను నిన్ను అంత బాగా చూసుకుంటాను. అలా కాకుండా ఎదురు మాట్లాడుతూ మీ వాళ్ళతో మాటలు అనిపిస్తూ ఉంటే అనవసరంగా మన మధ్య గొడవలు జరుగుతాయి. ఇంతకు ముందులా ఉండలేకపోవచ్చు. కాబట్టి మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడు అని చెప్పి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు సూర్య కూడా. భూమి జీవితం ఇక ముందు కష్టాల పాలు కాబోతుందా? ఎలాగో తెలిసిపోయింది కాబట్టి సూర్య మరిన్ని కష్టాలు పెట్టబోతున్నాడా? తెలుసుకోవాలంటే కథను మిస్ అవ్వకుండా ఫాలో అయిపోండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.